మనకు డాలర్, యూరో, యాన్, పౌండ్ ఇవన్నీ ఒక్కసారిగా గుర్తుకొస్తాయి. కానీ ఒకప్పుడు మన రూపాయికి ఏ గుర్తు లేదని మీకు తెలుసా? అవును, సరిగ్గా పదిహేనేళ్ల క్రితం వరకు ప్రపంచం మొత్తం మన కరెన్సీని కేవలం ఆర్ఎస్ లేదా ఆర్ఈతోని గుర్తించేది. కానీ ఒకరోజు మన రూపాయికి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఈ గుర్తు వెనుకున్న చరిత్ర, డిజైన్లో దాగి ఉన్న అర్థం ఇవన్నీ చాలా ఆసక్తికరంగా ఉంటాయి. మరి మన రూపాయి గుర్తు వెనుక ఉన్న గుట్టు ఈరోజు Galam Explore మనం తెలుసుకుందాం. హలో అందరికీ, నేను మీ హరీష్. మీరు చూస్తున్నది GalamExplore. మన ఛానల్లో మనం ఎప్పుడు కొత్త విషయాలు, ఆసక్తికరమైనటువంటి విషయాలు, కథలు ఎక్స్ప్లోర్ చేస్తుంటాం కదా. ఈరోజు మనం మన రూపాయి గుర్తు ఎలా పుట్టింది, ఎందుకు ఈ డిజైన్ ఎంచుకున్నారు, దానిలో దాగి ఉన్న సింబాలిజం ఏంటి అని లోతుగా తెలుసుకుందాం. ఇది విన్నాక మీరు ఒక్కసారి మీ పర్సులో ఉన్న నోటు చూసి వావ్, దీని వెనుక ఇంత హిస్టరీ ఉందా అని ఆశ్చర్యపోతారు. అసలు రూపాయి అంటే ఏమిటి? రూపాయి అనే పదం సంస్కృతంలోని రూపాక్యం అంటే వెండి నాణ్యం నుంచి వచ్చింది. పదహారు శతాబ్దంలోని షేర్షా సూరి మొదటిసారి వెండి రూపాయి నాణ్యాన్ని ముద్రించాడు. ఆ తర్వాత మొఘళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, స్వాతంత్ర భారత్ ఇలా రూపాయి అనేక మార్పులు చూసింది. కానీ ఒక గుర్తు మాత్రం లేకపోయింది. ఎందుకు ఆ గుర్తు అవసరమైంది అంటే ప్రపంచ కరెన్సీ మార్కెట్లలో డాలర్, యూరో లాంటి యూనిక్ గుర్తులు కరెన్సీని శక్తివంతంగా చూపించాయి. మనం మాత్రం ఆర్ఎస్ అనేదే వాడేవాళ్ళు. అది ఇతర దేశాలలోని రూపియాస్ అంటే శ్రీలంక, నేపాల్, పాకిస్తాన్తో కలిసిపోయేది. అందుకే భారత ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలో రూపాయి గుర్తు కోసం ఒక పోటీ పెట్టింది. ఈ పోటీలో వేలాది ఎంట్రీస్ వచ్చాయి. చివరికి ఐఐటి గువాహటిలో అసిస్టెంట్ ప్రొఫెసర్ అయినటువంటి ఉదయ్ కుమార్ ధర్మలింగం గారి డిజైన్ ఎంపికయింది. రెండు వేల పది జూలై పదిహేనున అప్పటి ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ ఈ గుర్తుని అధికారికంగా ప్రకటించారు. ఈ రూపాయి సింబలిక్ గుర్తు రెండు అక్షరాల కలయిక. దేవనాగరిలోని ఆరు అక్షరం, ఇంగ్లీష్లోని ఆరు అక్షరం, పైభాగంలోని రెండు పేర్లర్ లైన్స్, భారత జాతీయ పతాకంలోని రెండు గీతలు, అది ఆర్థిక స్థిరత్వానికి సూచన. కింద వక్రం భారతీయతను ప్రతిబింబిస్తుంది. ఇలా దేశీయత, అంతర్జాతీయతతో కలిపి డిజైన్ చేశారు. ఈ రూపాయి గుర్తు ఆవిష్కరించిన తర్వాత రెండు వేల పదకొండు నుంచి నోట్లలో కానీ, నాణెల్లో కానీ, కీబోర్డుల్లో, డిజిటల్ ప్లాట్ఫామ్లో కూడా ఇది వాడుకలోకి వచ్చింది. దీనివల్ల మన కరెన్సీకి ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చింది. ఇప్పుడు మన రూపాయి కూడా డాలర్, యూరో లాగా ఒక గ్లోబల్ సింబల్ అయింది. రూపాయి గుర్తు మనం ప్రతిరోజు వాడతాం, కానీ దాని వెనుక ఉన్న భారతీయత, ఆర్థిక శక్తి, చరిత్ర మనకు గుర్తుండాలి. ఒక చిన్న గుర్తు మన దేశానికి ఎంత పెద్ద గౌరవం తెచ్చిందో చూడండి. ఇక నుంచి మీరు ఒక నోటు లేదా కీబోర్డులో ఈ గుర్తు చూసినప్పుడు ఇది మన అస్తిత్వానికి ప్రతీక అని గుర్తు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, GalamExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను హరీష్, మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైన విషయంతో కలుసుకుంటాను. ఇప్పటి వరకు keep smiling. Thank you so much.